ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా చాలా మంది వస్తున్నట్టుగా విన్నాము. ఎక్కడెక్కడ నుంచి వస్తూ ఉంటారు మేడం మనకి?
యా, సో విజయవాడలో సెంటర్ అండి. ఇక్కడ త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే చాలామంది వస్తారు. అండ్ ఈవెన్ ఫ్రమ్ బెంగళూరు, కొంతమంది చెన్నై, కొంతమంది ఒరిస్సా అటువైపు నుంచి కూడా వస్తూ ఉంటారు. So reach of the videos ఎక్కువే ఉంటుంది.
ఎక్కువే.
సో బేసికలీ Ferty9 ఒక మోటో ఏంటంటే బెస్ట్ ఇన్ క్లాస్ సర్వీసెస్ని అఫోర్డబుల్ ప్రైసెస్లో మన పీపుల్కి అందజేయడం అనమాట. సో అందరికీ తెలిసిన విషయమే, ఐవీఎఫ్ చేస్తే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చేది ఉండదు. But whatever maximum we can achieve, we want to achieve it at the best price అనమాట. So it is the single motto right from the beginning అనమాట. సో మార్కెట్లో లేకపోతే విదేశాల్లో ఎటువంటి లైక్ టెక్నాలజీ మనకు అవైలబుల్ ఉన్నా అది మేము అక్వైర్ చేసుకొని మ్యాక్సిమం అది మన వాళ్ళకి అందుబాటులో చేయడానికే ట్రై చేస్తాం. Because ఎంతో ఆశతో వస్తారు, వాళ్ళకి బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి సక్సెస్ అయ్యేలాగా చూస్తే that is what gives us lot of happiness. So definitely in Ferty9 మేము డెఫినెట్లీ ఉన్న టెక్నాలజీ ఎప్పుడైనా లేటెస్ట్ది అందుబాటులోకి తీసుకొచ్చి అది మనం జనాలకు అందజేయడానికి చూస్తాము. అండ్ ఏదన్నా కొత్తగా చేస్తున్నప్పుడు అది ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళకి తెలియాలి అన్నప్పుడు యూజువలీ క్యాంప్స్ అనేవి పెడుతూ ఉంటాం. అవగాహన అనేది చాలా తక్కువ ఉంది అండ్ సంతానలేమితో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సొసైటీలో చాలా ప్రెషర్ ఉంటుంది. సో చాలామంది పేషెంట్స్ని మేము చూస్తూ ఉంటాం. కొంతమంది నాకు మీరు ట్రీట్మెంట్ చేసి ప్రెగ్నెన్సీ కనుక నాకు రాకపోతే మా హస్బెండ్ వదిలేస్తారు అని చెప్తారు.
ఓయమ్మో!
కొంతమంది మా అత్తగారు మా హస్బెండ్కి సెకండ్ మ్యారేజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో ఇట్లా there are so many problems అనమాట. సో అట్లాంటి వాళ్ళని మేము రీచ్ అవ్వగలుగుతున్నాము, వాళ్ళు మమ్మల్ని నమ్మి మా దగ్గరకు వస్తున్నారు, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు అండ్ వాళ్ళు సక్సెస్ఫుల్గా వెళ్తున్నారు అంటే it gives lot of satisfaction.